హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది పండగ ముందు రోజు తీసిన వ్లాగ్ అండి. ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను మీకు. పిల్లలైతే ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, ఇంకా వాళ్ళైతే అస్సలు అయితే ఫోన్ చేయకైతే ఇయ్యట్లేదు. అందువల్ల వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదండి నిన్న మొన్నటి వీడియోలో చూశారు కదా కిట్టు ఎలా చేశాడో. మా అన్నయ్య లేడు, మా అన్నయ్య పోయాడు, చనిపోయాడు అనుకుంటూ ఏమేమో కథలు చెప్పుకుంటూ ఏడుస్తున్నాడు కదా. మరి ఈరోజేంటి మళ్ళీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అన్నట్టుగా అంటున్నాడు. ఎక్కడికో వెళ్తున్నారంట అవుటింగు, ఒక వారం రోజుల పాటు అక్కడే జరుపుకుంటారంట అన్ని సెలబ్రేషన్లు. ఏంటో ఏమో అర్థం కావట్లేదు. వీళ్లకు సపోర్ట్ ఎలా చేస్తున్నారో జనాలు అర్థం కావట్లేదు. ఎంత మంచిగా వీడియో తీసి పెట్టినా, ఏ పనులు చేసుకుంటూ వీడియో తీసి పెట్టినా, వంటలు చేసి పెట్టినా సపోర్ట్ అనేది లేదు. కానీ అలాంటి దొంగ అబద్ధాలు చెప్పుకుంటూ దొంగ వీడియోలు తీసుకుంటూ పెట్టే వాళ్ళకైతే చాలా బాగా సపోర్ట్ చేస్తారు కదా. ఇక్కడైతే ఇల్లు మొత్తం కడిగేశానండి, పండగ పనులు అని చెప్పాను కదా. అప్పటి నుంచి అయితే వీడియో అప్లోడ్ చేయలేదు. షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను, అవి ఎవరైనా చూడకపోతే చూడండి. చెట్లకైతే నీళ్లు పడుతున్నానండి. ముగ్గు వేయాలి అనుకుంటున్నాను గచ్చు మీద. ముగ్గు వేసి కలర్ నింపానంటే మళ్ళీ నీళ్లు పెట్టాలంటే మొత్తము తడిచిపోతుందండి. అందువల్ల అయితే నేను ముందే చెట్లకైతే నీళ్లు పట్టి పెడుతున్నాను. మళ్ళీ 2-3 రోజులు అవుతుంది నీళ్లు పెట్టకపోవడానికి. చెట్లకైతే నీళ్లు మొత్తం పెట్టి తడిపేశానండి. ఇలా శుభ్రంగా మొత్తం కడుక్కొని వచ్చేసాను గచ్చంతా. మాకు ఉంది ప్లేస్ చాలా ఉందండి, కాకపోతే చెట్లు వేసుకోవచ్చు, మట్టి బాగుండదండి. చెట్లు అనేది పెరగవు, ఎలా వేసానో అలాగే ఉంటాయి, ఎక్కువ తక్కువ అయితే పెరగవు. బయట కూడా ఊకేసి కడిగేసాను మొత్తము. ఇక ముగ్గులు పెట్టుకోవడమే ఆలస్యం ఉంది. ముగ్గులు వేసేది నైట్ కదండి, నైట్ అయితే ముగ్గులు వేసేది కూడా చూపిస్తాను ఎలా వేసాను అనేది. కిట్టు గురించి మాట్లాడుకుందామండి మళ్ళీ. చూశారు కదా, మా అన్నయ్య దొరికాడు అని అన్నాడు కదా. ఎక్కడ దొరికాడు? ఏదో ఇంట్లో సగం పని చేసి ఆపేసిన ఇంట్లో అక్కడ పడుకొని మొత్తము కాళ్ళకు సిమెంట్ అంతా రాసుకొని దుమ్మంతా రాసుకొని ఉన్నాడు. మరి పిచ్చి పట్టి రోడ్లెమ్మటి ఎక్కడో బందీగా ఉన్న వ్యక్తి ముఖం అనేది పిక్కపోతుంది కదా. మరి ముఖం అనేది బాగానే ఉంది కదా, తిండి తిప్పలు లేనప్పుడు ఎలా ఉంటారు చెప్పండి. వీడికి వ్యూస్ రావట్లేదు, మనీ అనేది సరిపోవట్లేదు, అందుకనే మళ్ళీ దొంగ నాటకాలు అయితే స్టార్ట్ చేశాడని అందరికి అర్థమైపోతుంది కదా. రీసెంట్గా ఇల్లు అయితే మొత్తము పగలగొట్టి ఎక్కడికక్కడ రిపేరింగ్లు అయితే చేయించాడు కదా. మరి బహుశా ఆ ఇంటి కోసము ఏమో, మరి డబ్బులు తక్కువ పడ్డాయో ఏమో, మరి ఈ వీడియో రూపంలో మనీ సంపాదించాలి అనుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేశాడేమో, మరి ఎవరికీ అర్థం కావట్లేదు కదా. అయినా ఎక్కడో గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేస్తే ఆ వ్యక్తిని తీసుకువెళ్ళి ఎక్కడో బంధిస్తారు, కానీ ఇంత ఈజీగా దొరుకుతాడా అసలు అర్థం కావట్లేదు కదా. ఇదైతే నైట్ ఫ్రెష్ అయిన తర్వాత ముగ్గు అయితే వేస్తున్నానండి. ముగ్గు చాలా సింపుల్గా చిన్నదే వేశాను. నాకు ఎక్కువగా ముగ్గులు అయితే రావండి.
భోగి పండగ ముందు రోజండి ఇది వేసింది ముగ్గు అయితే. తెల్లారితే భోగి అనంగా నైట్ అయితే ఊకి చల్లుకొని ముగ్గులు అయితే వేశానండి. మొత్తం వేశానండి, కాకపోతే ఇక్కడి దాకే చూపిస్తున్నాను. రేపు మళ్ళీ వీడియోలో చూపిస్తానండి ఎంత పెద్దగా ముగ్గు వేశాను, మొత్తము బారుగా ముగ్గులన్నీ ఎలా వేశాను రేపటి వీడియోలో అయితే పెడతానండి. మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. మాలాంటి వాళ్లకు ఎవరు లైక్ కొడతారు, ఎవరు సపోర్ట్ చేస్తారు, చెయ్యరు కదా. అందుకని మేమైతే మానుకోకుండా వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నామండి. వాళ్ళు చేసేది ఫ్రాడు, తప్పు, దొంగ అబద్ధాలు చెప్తున్నాడు అనేసి మేమైతే వీడియో రూపంలో చెప్తున్నాం కదా. మాలాంటి వాళ్ళను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అబద్ధాలు, దొంగ నాటకాలు ఆడుకునే వాళ్ళకు సపోర్ట్ చేస్తే ఏమొస్తుంది చెప్పండి. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లకు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది కదా. మీరే చూస్తున్నారు కదా, మేము ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాము, వాళ్ళు మాత్రం లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి అక్కడ కిడ్నాప్ కాకముందుకే కిడ్నాప్ అయ్యాడని, రక్తపు ముద్దలు పంపించక ముందుకే రక్తపు ముద్దలు పంపించారు, మా అన్నయ్యని చంపేశారు, మా అన్నయ్యని ఎక్కడో ఏదో చేశారని, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారని లేనిపోని అబద్ధాలు అయితే చెప్పుకుంటూ వచ్చాడు కదా. ఈ విషయం అయితే మనందరికీ తెలిసిందే, మనం అందరం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం కదా వాళ్ళ వీడియోలు. మరి అక్కడ ఎంత నిజం ఉంది, ఇక్కడ ఏం అబద్ధం ఉంది చెప్పండి. అలా లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ దొంగ వీడియోలు చేసే వాళ్ళకి లైక్ల మీద లైకులు కొడతారు, షేర్ల మీద షేర్లు చేస్తారు. కామెంట్ చేయడానికి కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నాడు. కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేస్తే చాలా చండాలంగా బూతులు వస్తాయన్న భయానికి కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేశాడు కదా. కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేస్తే వాడి బండారం అంతా బయటపడేదే, కామెంట్ రూపంలోనే చెప్పేదే. వాడి దాకా ఎందుకండి కామెంట్లు పెట్టేది, మా దాంట్లోకే వచ్చి కామెంట్లు పెడుతున్నారు కదా. వాడు ఎలాంటి వాడు అనేది కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరైతే చెప్తున్నారు కదా. ముగ్గైతే ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ ఇప్పుడైనా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ వరకు ఏమొద్దులేండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. సింపుల్గా ముగ్గు అయితే ఇలా వేశానండి. కలర్స్ కూడా చాలా సింపుల్గా చేశాను. లాస్ట్ ఇయర్ తీసుకున్న కలర్సే ఉంటే అవే వేశానండి. మళ్ళీ కొత్తగా కలర్స్ అయితే ఏమీ తీసుకొని రాలేదు. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఉంటాను మరి.